కృష్ణం వందే జగద్గురు. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణన్ని కమెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొన్ని నక్షత్రాలలో జన్మించిన వారికి సహజంగానే ఆర్థిక విజయాలు, కుబేర భాగ్యం కలుగుతుందని నమ్మకముంది. వీటిలో ముఖ్యంగా వారు నక్షత్రాలను కుబేర నక్షత్రాలని పరిగణిస్తారు. 1. భరణీ నక్షత్రం. ఈ నక్షత్రం శుక్రుని ఆధిపత్యంలో ఉంటుంది కాబట్టి ధనం, విలాస జీవితం పొందే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వ్యాపారంలో గొప్ప విజయాలు సాధిస్తారు. శ్రద్ధగా పనిచేసే గుణం, భవిష్యత్తును ముందుగానే అంచనా వేసే శక్తి కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించేవారు బిజినెస్ are fashion, film రంగాల్లో గొప్ప విజయాలు సాధిస్తారు. 2. మఖ. రాజసంబంధాలు కలిగిన నక్షత్రం. అధికారం, ధనం, భోగభాగ్యాలు ఎప్పుడూ అనుకూలిస్తాయి. కర్మఫలాన్ని త్వరగా పొంది భాగ్యశాలి నక్షత్రం. 3. ఉత్తర ఫాల్గుని. శుభకర్మలతో, ధన సమృద్ధితో అధిక ఫలితాలు నిచ్చే నక్షత్రం. సంపదలు నిలబెట్టుకునే తెలివితేటలు ఉంటాయి. సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. 4. స్వాతి. స్వతంత్ర ఆలోచనలు, బిజినెస్ మైండ్ కలిగిన వ్యక్తులు పుట్టే నక్షత్రం. ధన, సంపద, ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశం, వ్యాపారంలో, ఆర్థిక వ్యవహారాల్లో తెలివిగా వ్యవహరించే నక్షత్రం. 5. అనురాధ. సంపద, రాజయోగం, కీర్తి కలిగించే నక్షత్రం. మిత్రమా వ్యాపార నైపుణ్యం ఎక్కువ. లక్ష్మీ నక్షత్రంగా పేరుగాంచినది. 6. శ్రవణ. విద్య, సంపద, కీర్తి గౌరవించే నక్షత్రం. ధనకారకుడు అయిన శ్రీమహావిష్ణువు ఆశీసులు పొందే అవకాశం, సంపదను సమర్థంగా పెంచే తెలివితేటలు కలిగినవారు జన్మిస్తారు. ఈ నక్షత్రాలలో పుట్టినవారు కేవలం అదృష్టంతోనే కాక తమ కృషి, తెలివితేటల ద్వారా సంపదను పెంచుకుంటారు. అదృష్టానికి కూడా చాలా అవసరం. అదృష్టం ప్లస్ కష్టం ఈక్వల్ టు విజయవంతమైన జీవితం. కష్టపడే తత్వం, తెలివిగా ఆలోచించగలిగే చాకచ్యం, సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోగలిగే తత్వముంటే ఏ నక్షత్రంలో పుట్టినవారైనా ధనవంతులు కాగలరు. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.